నాగార్జున గారి ఆల్ మూవీస్ లిస్ట్ విత్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ అప్ టు కుబేర మూవీ అయితే ఈ చూద్దాం చూద్దామ ఒకటి విక్రమ్ హిట్ రెండు కెప్టెన్ నాగార్జున ఫ్లాప్ మూడు అరణ్యకాండ ఫ్లాప్ నాలుగు మజ్ను బ్లాక్ బస్టర్ ఐదు సంకీర్తన ఫ్లాప్ ఆరు కలెక్టర్ గారి అబ్బాయి సూపర్ హిట్ ఏడు అగ్నిపుత్రుడు యావరేజ్ ఎనిమిది కిరాయి దాదా హిట్ తొమ్మిది ఆఖరి పోరాటం సూపర్ హిట్ పది చిన్నబాబు యావరేజ్ పదకొండు మురళీకృష్ణుడు యావరేజ్ పన్నెండు జానకి రాముడు సూపర్ హిట్ పదమూడు విజయ్ యావరేజ్ పద్నాలుగు విక్కీదాదా సూపర్ హిట్ పదహైదు గీతాంజలి బ్లాక్ బాస్టర్ పదహారు అగ్ని ఫ్లాప్ పదిహేడు శివ ఇండస్ట్రీ హిట్ పద్దెనిమిది ప్రేమ యుద్ధం ఫ్లాప్ పంతొమ్మిది నేటి సిద్ధార్థ యావరేజ్ ఇరవై ఇద్దరూ ఇద్దరే ఫ్లాప్ ఇరవై ఒకటి నిర్ణయం యావరేజ్ ఇరవై రెండు చైతన్య ఫ్లాప్ ఇరవై మూడు శాంతి క్రాంతి ఫ్లాప్ ఇరవై నాలుగు జైత్రయాత్ర ఫ్లాప్ ఇరవై ఐదు కిల్లర్ యావరేజ్ ఇరవై ఆరు ఖుదాఘావ్ హిట్ ఇరవై ఏడు అంతం ఫ్లాప్ ఇరవై ఎనిమిది ప్రెసిడెంట్ గారి పెళ్ళం సూపర్ హిట్ ఇరవై తొమ్మిది రక్షణ యావరేజ్ ముప్పై వారసుడు సూపర్ హిట్ ముప్పై ఒకటి అల్లరి అల్లుడు సూపర్ హిట్ ముప్పై రెండు గోవిందా గోవిందా ఫ్లాప్ ముప్పై మూడు హలో బ్రదర్ డాక్బస్టర్ ముప్పై నాలుగు క్రిమినల్ యావరేజ్ ముప్పై ఐదు గరానా ఘరానాబుల్లుడు డాక్బస్టర్ ముప్పై ఆరు శిశింద్రి సూపర్ హిట్ ముప్పై ఏడు వజ్రం ఫ్లాప్ ముప్పై ఎనిమిది రాముడొచ్చాడు ఫ్లాప్ ముప్పై తొమ్మిది మిస్టర్ బెచారా ఫ్లాప్ నలభై నిన్నే పిల్లాడిత ఇండస్ట్రీ హిట్ నలభై ఒకటి అన్నమయ్య బ్లాక్బస్టర్ రెండు రక్షకుడు ఫ్లాప్ నలభై మూడు ఆవిడామ ఆవిడే హిట్ నలభై నాలుగు ఆటో డ్రైవర్ ఫ్లాప్ నలభై ఐదు అంగారే ఫ్లాప్ నలభై ఆరు చంద్రలేఖ ఫ్లాప్ నలభై ఏడు జకామ్ ఫ్లాప్ నలభై ఎనిమిది సీతారామరాజు యావరేజ్ నలభై తొమ్మిది రాబోయ్ చందమామ ఫ్లాప్ యాభై నువ్వస్తావని బ్లాక్ బస్టర్ యాభై ఒకటి నిన్నే ప్రేమిస్తా సూపర్ హిట్ యాభై రెండు ఆజాద్ హిట్ యాభై మూడు ఎదురులేని మనిషి యావరేజ్ యాభై నాలుగు భావనచ్చాడు ఫ్లాప్ యాభై ఐదు అధిపతి ఫ్లాప్ యాభై ఆరు ఆకాశ వీధుల్లో ఫ్లాప్ యాభై ఏడు స్నేహం అంటే ఇదేరా ఫ్లాప్ యాభై ఎనిమిది సంతోషం బ్లాక్బాస్టర్ యాభై తొమ్మిది అగ్నివర్ష ఫ్లాప్ అరవై మన్మధుడు బ్లాక్బస్టర్ అరవై ఒకటి శివమణి సూపర్ హిట్ అరవై రెండు నేనున్నాను సూపర్ హిట్ అరవై మూడు మాస్ బ్లాక్ బ్లాక్బస్టర్ అరవై నాలుగు సూపర్ యావరేజ్ అరవై ఐదు శ్రీరామదాసు బ్లాక్బస్టర్ అరవై ఆరు బాస్ ఫ్లాప్ అరవై ఏడు డాన్ సూపర్ హిట్ అరవై ఎనిమిది కృష్ణార్జున ఫ్లాప్ అరవై తొమ్మిది కింగ్ సూపర్ హిట్ డెబ్భై కేడి ఫ్లాప్ డెబ్బై ఒకటి రగడ యావరేజ్ డెబ్భై రెండు గగనం ఫ్లాప్ డెబ్బై మూడు రాజన్న యావరేజ్ డెబ్భై నాలుగు షిరిడి సాయి హిట్ డెబ్భై ఐదు డమరుకం యావరేజ్ డెబ్బై ఆరు గ్రీకు వీరుడు ఫ్లాప్ డెబ్బై ఏడు జగద్గురు ఆదిశంకర ఫ్లాప్ డెబ్భై ఎనిమిది బాయ్ ఫ్లాప్ డెబ్బై తొమ్మిది మనం బ్లాక్ బ్లాక్బస్టర్ ఎనభై సోక్గాడే చిన్న బ్లాక్ బస్టర్ ఎనభై ఒకటి ఊపిరి బ్లాక్ బ్లాక్బస్టర్ ఎనభై రెండు ఓం నమో వెంకటేశయ్య ఫ్లాప్ ఎనభై మూడు రాజుగారి గది టూ యావరేజ్ ఎనభై నాలుగు ఆఫీసర్ ఫ్లాప్ ఎనభై ఐదు దేవదాస్ యావరేజ్ ఎనభై ఆరు మన్మధుడు టూ ఫ్లాప్ ఎనభై ఏడు వైల్డ్డాగ్ ఫ్లాప్ ఎనభై ఎనిమిది బంగారు రాజు సూపర్ హిట్ ఎనభై తొమ్మిది బ్రహ్మాస్త్ర యావరేజ్ తొంభై గోష్ ఫ్లాప్ తొంభై ఒకటి నాసామిరంగ హిట్ తొంభై రెండు కుబేర హిట్ తొంభై మూడు రేపు రిలీజ్ అయిపోతున్న కూలీ ఈ మూవీ మీద మామూలు అయిపోలేదు రీబుకింగ్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి ఖచ్చితంగా బ్లాక్ బస్ట్ అయిపోద్ది ఈ మధ్య నాగార్జున గారు ఏ సినిమాలో చేసినా అది హిట్ అయిపోతుంది ఏంటో వర అందే మధ్య వీడియో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ ట్రై సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ మచర్